Telangana rising global summit కి సర్వం సిద్ధమైంది. ఇవాళ రేపు గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 1:30కు సమ్మిట్ ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 2:30 CM Revanth ప్రసంగించనున్నారు. ఇక రేపు తెలంగాణ 2047 విజన్ డాక్యుమెంట్ విడుదల చేయనున్నారు. ఈ గ్లోబల్ సమ్మిట్ కి 44 దేశాల నుంచి 154 మంది అతిరథ మహారథులు హాజరు కాబోతున్నారు. ఇందుకోసం 2000 మంది కూర్చునేలా ప్రారంభ వేదిక ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ సమ్మిట్ లో వివిధ అంశాలపై 27 సెషన్లలో చర్చలు జరగనున్నాయి. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కి సర్వం సిద్ధమైంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ రేపు గ్లోబల్ సమ్మిట్ జరగబోతోంది. ఈ సమ్మిట్ కి వివిధ దేశాలకి సంబంధించిన ప్రతినిధులు అలాగే వివిధ కంపెనీస్ కి సంబంధించిన ప్రముఖులంతా కూడా రాబోతున్నారు. అయితే ఇవాళ మధ్యాహ్నం 1:30కు ఈ సమ్మిట్ ప్రారంభం కాబోతోంది. మధ్యాహ్నం 2:30 CM Revanth ఈ సమ్మిట్ లో ప్రసంగించబోతున్నారు. ఇక రేపు తెలంగాణ 2047 విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరించబోతున్నారు. ఇక ఈ గ్లోబల్ సమ్మిట్ కి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ రోజు ప్రారంభం కాబోతున్న ఈ గ్లోబల్ సమ్మిట్ కి సంబంధించిన ఏర్పాట్లపై డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుపతి చారి అందిస్తారు. తిరుపతి చారి.
ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని ఆకట్టుకునే విధంగా గ్లోబల్ సమ్మిట్ను తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. Telangana rising global summit 2025 పేరుతో ఈ గ్లోబల్ సమ్మిట్ను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ రోజు రేపు 2 రోజుల పాటు గ్లోబల్ సమ్మిట్ జరగనున్నది. భారత్ ఫ్యూచర్ సిటీలో దీనికోసం ప్రత్యేకంగా ప్రధానంగా 4 హాళ్లను ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కడికి వచ్చిన గెస్టులు రెస్ట్ తీసుకోవడానికి ఇతర కార్యక్రమాల కోసం మరొక 3 హాల్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మీడియా, ఇతర విభాగాలు, పోలీసులు, డిపార్ట్మెంట్లు వారందరి కోసం ప్రత్యేకంగా మరో 3 సెంటర్లను ఏర్పాటు చేశారు. మొత్తంగా ఈ గ్లోబల్ సమ్మిట్ మొత్తం ఇక మరి కాసేపట్లో ప్రారంభం కానున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమవుతుంది. 1:30 రాష్ట్ర Governor Jishnu Dev Verma ఈ గ్లోబల్ సమ్మిట్ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత 2:30 గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ గ్లోబల్ సమ్మిట్ను ఉద్దేశించి ప్రసంగిస్తారు. తర్వాత ఈ రోజు నుంచి రేపు సాయంత్రం వరకు 27 సెషన్స్ కొనసాగుతాయి. ఇందులో వైద్యం, విద్య, తర్వాత ఆర్థిక, తర్వాత ఇతర అనేక అంశాలు, ఇండస్ట్రీస్, ఏఐ, ఆ టెక్నాలజీ, ఇతర రంగాలపైన, వ్యవసాయం, ఇతర రంగాలపైన ఇందులో చర్చలు జరుగుతాయి. మరొక వైపు ఈ చర్చల సందర్భంగానే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వివిధ దేశాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు జరుగుతాయి. వివిధ దేశాల్లో సంబంధించిన ప్రభుత్వాలతో కూడా కొన్ని ఒప్పందాలు జరుగుతాయి. తెలంగాణ అభివృద్ధి చెందుతోంది. ఆ తెలంగాణలో ఈ 2 సంవత్సరాల పాటు ఎలాంటి పాలన అందించారు, ఆ పాలనలో ఏ విధంగా ఉంది అనే విషయాలపైన కూడా ఇక్కడ ప్రజెంటేషన్స్ ఉంటాయి. మరొక వైపు వీటితో పాటు రేపు ప్రత్యేకంగా Vision 2047 అంటే the Telangana rising, Telangana is rise అదే అనే విధంగా 2047 తో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. మొత్తంగా తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది అనే విషయాలపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తారు. దీనికి వివిధ దేశాల ప్రముఖులు హాజరవుతారు. మొత్తంగా 6 ఖండాలకు సంబంధించి 44 దేశాలకు సంబంధించి 154 మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. వివిధ రాజకీయ నాయకులు, రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా వివిధ పారిశ్రామికవేత్తలు కూడా ఈ గ్లోబల్ సమ్మిట్కి హాజరవుతున్నారు. దీంతో ఇక్కడ పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తూ మొత్తంగా ఈ సమ్మిట్ను విజయవంతం చేయడానికి ఒకవైపు ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. future city ఏర్పాటు చేస్తున్న క్రమంలో అదే ప్రాంగణంలో అక్కడే ఈ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేయడం అంటే అక్కడ ఫ్యూచర్ సిటీలో ఏం రాబోతుంది అనే విషయాలపైన స్పష్టం చేయనున్నారు. అదేవిధంగా Hyderabad ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది అనేది కూడా ఈ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా అదేవిధంగా స్టాల్స్ ఏర్పాటు చేసి మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, ఇప్పటివరకు జరుగుతున్న కార్యక్రమాలు, కొత్తగా ప్రభుత్వం టేకప్ చేసే కార్యక్రమాలకు సంబంధించినవన్నీ ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా మొత్తంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపించనున్నారు. దీంతో పాటు ఇంకా రేపు ప్రత్యేకంగా ముగింపు సందర్భంగా ఒకవైపు సాయంత్రం 6 గంటలకు ముగింపు ఉంటే ఈ సందర్భంలో ప్రత్యేకంగా డ్రోన్ షో ఏర్పాటు చేస్తున్నారు. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు నెలకొల్పేలాగా 3000 డ్రోన్స్ తో ప్రత్యేకంగా డ్రోన్ షో ఏర్పాటు చేస్తున్నారు. ఈ డ్రోన్ షో ప్రత్యేకత ఏంటంటే Telangana is rise, come the join the rise అంటూ ఇందులో డ్రోన్ షో ఉంటుంది.
Okay
ఈ డ్రోన్ షో ద్వారా ప్రపంచానికి తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఇది ఒక లేజర్ షో ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తోంది. ఎలాంటి ఇబ్బందులు రాకుండా అక్కడ అన్ని ఏర్పాటు చేశారు. ఇక మధ్యాహ్నం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించిన అధికారులు, పోలీస్ యంత్రాంగం అక్కడ చేరుకొని మొత్తం ప్రత్యేకమైన కట్టుదిట్ట భద్రత ఏర్పాట్లు చేసి ఒకవైపు ఎవరికి ఇబ్బంది రాకుండా అన్ని రకాలు ఇక ఫుడ్ సంబంధించిన విషయంలో కానీ, డిన్నర్ సంబంధించిన విషయంలో కానీ, తెలంగాణకు సంబంధించిన వంటకాల విషయంలో కానీ కొన్ని ప్రత్యేకతలు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
okay okay, thank you Chari.